హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విక్రమ్ అవును. రుద్రాణి నువ్వు బాలేదు అన్నావుగా. విక్రమ్ బాలేదన్నా కానీ నచ్చలేదు అన్నానా? రుద్రాణి అంటే? మీ విక్రమ్ నాకు నచ్చింది, కానీ నీ రియాక్షన్ చూద్దామని బాలేదన్నాను. రుద్రాణి మరి ఇప్పుడు ఎందుకు తెచ్చావు? అకేషన్ కూడా లేదు కదా. విక్రమ్ అకేషన్ ఉంటేనే ఇవ్వాలా, ముందు కట్టుకొనిరా. రుద్రాణి సరే నువ్వెళ్ళు. విక్రమ్ అబ్బా నువ్వెళ్ళేది డ్రెస్సింగ్ రూమ్కే కదే. రుద్రాణి నాకు అదంతా తెలియదు, నువ్వు వెళ్ళని బాల్కనీలోకి తోస్తుంది. విక్రమ్ నవ్వుతూ బాల్కనీలోకి వెళ్ళి ఏ రీలింగ్ని పట్టుకొని చందమామను చూస్తుంటాడు. క్రాంతి కేసులో ఏదో డౌట్ ఉంటే విక్రమ్ దగ్గరికి వెళ్తాడు. కానీ అక్కడ విక్రమ్ ఉండడు. ఎక్కడికి వెళ్ళుంటాడు అని అనుకుంటుండగా వెనక నుండి రెండు చేతులు ఓ నడుము చుట్టూ పడతాయి. ఎవరా అని వెనక్కి తిరిగిన తనకి వసు కనిపించడంతో చేతులు విడిపించుకుని ఏంటే నువ్విక్కడ? వసు ఏ రాకూడదా? క్రాంతి మీ అన్నయ్య చూస్తే? వసు నువ్వెక్కడ దొరికావు రా నాకు? అయినా మన పెళ్ళికి ఒప్పుకున్నారు కదా, ఎంగేజ్మెంట్కి ముహూర్తం కూడా పట్టించారు. క్రాంతి కానీ పెళ్లి కాకుండా మీ అన్నయ్య చూస్తే బాగోదు, వెళ్ళు. వసు మాటి మాటికి అన్నయ్య అన్నయ్య అంటావేంట్రా, వాడెక్కడ ఉన్నాడో తెలుసా? క్రాంతి ఎక్కడున్నాడు? వసు క్రాంతి చేతిని పట్టుకుని బాల్కనీ పక్కన ఉన్న కిటికీకి ఉన్న కర్టెన్ ఓపెన్ చేసి రుద్రాని బాల్కనీ వైపు చూపిస్తుంది. క్రాంతి చూస్తాడు. అక్కడ విక్రమ్ రీలింగ్ పట్టుకొని చందమామను చూస్తుంటాడు. వీడెప్పుడు వెళ్ళాడు? వసు ఎప్పుడో వెళ్ళాడు. అయినా అందరూ నీలాగుండరు కదా. క్రాంతి అంటే నీ ఉద్దేశం ఏంటి? వసు నువ్వు పప్పు సుద్దవి అని. క్రాంతి నన్ను అంత మాట అంటావా? వసు అంటావా ఏంటి, అన్నాను కూడా. క్రాంతి నిన్ను అని వసుని పట్టుకోవడానికి వెళ్తుంటే వసు పరిగెత్తుతుంది. రూమ్లోనే క్రాంతి పట్టుకొని సారీ చెప్పవే. వసు చెప్పను, ఏం చేస్తావు? క్రాంతి ఇలాగే పట్టుకుంటా. వసు పట్టుకో, నాకు ఇలాగే బాగుంది. క్రాంతి నీకు సిగ్గులేదే అని వదిలి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసు నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విజ్జు మౌని ఎవరింటికి వాళ్ళు వెళ్ళి ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తుంటారు. వాళ్ళ మనసులో ఒకరి గురించి ఒకరు తలుచుకోగానే ఏదో తెలియని ఫీలింగ్ వాళ్ళని కట్టిపడేస్తుంది. అలాగే వాళ్ళు ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతారు. బాల్కనీలో చంద్రుడిని చూస్తున్న విక్రమ్కి తలుపు చప్పుడు వినిపించడంతో వెనక్కి తిరిగి లోపలికి వచ్చి రుద్రాణిని చూసి స్టన్ అవుతాడు. అలాగే రుద్రాణి దగ్గరకు వచ్చి తను ముడివేసుకున్న కొప్పుని లీవ్ చేస్తాడు. తన పొడవాటి కురులు బాల్కనీ నుండి వచ్చే గాలికి ఎగురుతుంటాయి. తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని నుదుటిపై ముద్దు పెడతాడు. ఎంత బాగున్నావు నానా అని అంటాడు.
రుద్రాణి విక్రమ్ నేను ఒకటి అడగనా? విక్రమ్ అడుగు నానా. రుద్రాణి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం నీకెలా తెలిసింది? విక్రమ్ చెప్పాను కదా, నువ్వు కళ్ళు తాగిన రోజు తెలిసింది. రుద్రాణి నేను అన్నది సరిగ్గానే విన్నావా? నేను అడిగింది ఎలా తెలిసింది అని, ఎప్పుడు తెలిసింది అని కాదు. విక్రమ్ చెప్తానని తన నడుం చుట్టూ చేతులు వేసి చెప్పడం మొదలు పెడతాడు. ఆ రోజు నువ్వు కళ్ళు తాగి పరిగెత్తావు, అప్పుడు నేను కూడా నీ వెంబడి వచ్చాను. అప్పుడు నువ్వు విక్రమ్ నేను నీకు ఒక మాట చెప్పాలి అని మత్తులోనే తూగుతూ మాట్లాడుతున్నావు. సరే ఏం చె చెప్తుందో చూద్దామని నేను అలాగే నించున్నా. నువ్వు ముందు ఒక్క మాట చెప్పి నా మీద పడిపోయావు. నేను నిన్ను ఎత్తుకున్నాక నీ మనసులో నా మీద నీకున్న ఫీలింగ్స్ చెప్పావు. రుద్రాణి కళ్ళు మూసుకుని మత్తులో విక్రమ్ విక్రమ్ రుద్రాణి విక్రమ్ విక్రమ్ రుద్రాణి రే విక్రమ్గా. విక్రమ్ ఏంటి అని కొంచెం చిరాగ్గా అంటాడు. రుద్రాణి అలా చిరాకు పేసి పెట్టకురా, నువ్వు నవ్వితే ఎంత బాగుంటుందో తెలుసా, కన్నయ్య నవ్వులా ఉంటుంది నీ నవ్వు. విక్రమ్ తను అలా అనగానే చిన్నగా నవ్వుతాడు. రుద్రాణి అది అలా నవ్వాలి అని విక్రమ్ బుగ్గని చిన్నగా లాగుతుంది. విక్రమ్ నీకు ఒక విషయం చెప్పాలి. విక్రమ్ ఏంటి అని అంటాడు రుద్రాణి వైపు చూడకుండా. రుద్రాణి విక్రమ్ నేను నేను ఒకరిని ప్రేమించాను. విక్రమ్ రుద్రాణి అలా అనగానే షాక్ అయి తనని కిందికి దించుతాడు. తనకి తెలియకుండానే కళ్ళల్లో కన్నీటి పొర అలుముకుంటుంది. అతి కష్టం మీద బాధని ఆపుకుంటూ ఏ ఎవరిని అని అంటాడు. రుద్రాణి తొలుతూ సిగ్గుపడుతూ విక్రమ్ వైపు వేలు చూపించి నిన్నేనా? విక్రమ్ ఆనందానికి అవధులు లేవు. నిజమావే? రుద్రాణి నిజమే అని విక్రమ్పై పడిపోతుంది. విక్రమ్ కంట్లో మళ్ళీ నీళ్లు గాని ఈసారి ఆనందానికి వచ్చినవి. అలాగే రుద్రాణిని ఎత్తుకొని ఇంటికి వెళ్ తీసుకెళ్తాడు. ఇది జరిగింది అని చెప్పాడు. అప్పటికి మనసు నమ్మిన ఏదో చిన్న అనుమానం, నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావా అని. కానీ ఆ రోజు సాయంత్రం నువ్వు క్రాంతి మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను, అప్పుడే కన్ఫామ్ అయింది నా నాన్న నన్ను ప్రేమిస్తుంది అని అంటూ తన చేతులు పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరికి లోకి ఒకరు చూసుకుంటారు. గాలికి కర్టెన్ ఎగిరి టేబుల్ మీద ఉన్న రిమోట్కి తగిలి రిమోట్ కింద పడి టీవీ సౌండ్ పెద్దగా వస్తుంది. ఆ రూమ్ సౌండ్ ప్రూఫ్ అవ్వడంతో అందులో నుండి సౌండ్ బయటికి వినపడదు. అందులో అప్పుడే ఒక సాంగ్ ప్లే అవుతుంది. ఆ సాంగ్ వీళ్ళు ఫీల్ అవుతూ పాడుతారు. విక్రమ్ రుద్రాణి కళ్ళల్లోకి చూస్తూ అడిగి అడగలేక ఒక మాటే అడగనా అని అంటాడు. రుద్రాణి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే తన చీర కొంగు పట్టుకుని వెనుక నుండి కుడి భుజంపై వేసి తన వైపు తిప్పుకొని విక్రమ్ అడిగి అడగలేక ఒక మాటే అడగనా తెలి రుద్రాణి తెలిపి తెలిపలేక ఒక మాటే తెలుపను అని విక్రమ్ కళ్ళల్లోకి చూస్తూ విక్రమ్ రుద్రాణి చెంపపై చేయి వేసి ఆశగా అడగనా నీ అడుగునై అడగనా. రుద్రాణి మౌనమై తెలుపనా నీదానే తెలుపనా అని విక్రమ్ భుజం చుట్టూ చేతులు వేసి విక్రమ్ రుద్రాణి కళ్ళలోకి చూస్తూ ఎన్ని జన్మలైనా జంట వీడరాదని అంటూ రుద్రాణి నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరగా తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి అడిగి అడగలేక ఒక మాటే అడగనా అని కన్ను కొడతాడు. రుద్రాణి సిగ్గుపడుతూ తెలిపి తెలుపలేక ఒక మాటే తెలుపనా అంటూ విక్రమ్ని తోసేసి బాల్కనీలోకి వెళ్తుంది. విక్రమ్ రుద్రాణి కళ్ళల్లోకి చూస్తాడు. రుద్రాణి కూడా విక్రమ్ కళ్ళల్లోకి చూస్తుంది. అలా వాళ్ళు ఎంతసేపు ఉన్నారో తెలియదు కానీ రుద్రాణి ఫోన్ రింగ్ అయ్యేసరికి ఇద్దరు ఈ లోకంలోకి వస్తారు. రుద్రాణి ఫోన్ తీసి హలో అని అంటుంది. అవతల వాళ్ళు ఏం చెప్తారో తెలియదు కానీ అది విని షాక్ అవుతుంది.